హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో tomato fried rice, అది కూడా బిర్యానీ టేస్ట్తో ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఇంట్లో మిగిలిపోయిన రైస్ ఉన్నా లేదా అన్నం వేడివేడిగా ఇప్పుడు కుక్ చేసాము దాంతో ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటే ఈ విధంగా tomato rice చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది fried rice అయితే. ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ సోంపు, జీలకర్ర, 2 ఇలాచీలు, ఒక మరాఠీ మొగ్గ, వీటితో పాటు దాల్చిన చెక్క ఇప్పుడు నేను చూపిస్తున్నంత, మిగిలిన వాటిని కూడా యాడ్ చేసుకోవాలండి. చిన్న జాజికాయ ముక్క, ఒక అనాస పువ్వు, 2 ఇలాచీలు, కొంచెం రాతి పువ్వు, జావిత్రి, వీటితో పాటు ఒక 10 నుంచి 20 వరకు మిరియాలు యాడ్ చేసుకుని, అలాగే ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని చక్కగా రోస్ట్ అయిన తర్వాత కమ్మటి స్మెల్ వస్తూ ఉంటుంది కదా అండి, అంతవరకు ఫ్రై చేసి మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండింటి కాంబినేషన్తో చేసుకున్నట్టయితే మనం చేసుకునే రైస్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ అంత జీలకర్ర యాడ్ చేసి అది కాస్త లైట్గా చిటుపట్లాడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక నిమిషం వరకు మనం మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక సగం ఉల్లిపాయని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకొని వీటిని కూడా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటే కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఈ విధంగా రెండు కూడా వేగిన తర్వాత ఇందులోకి ఒక 3 మీడియం సైజ్ టొమాటోల్ని మిక్సీలో బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసి దీన్ని మనం హై ఫ్లేమ్ పైన టొమాటోల్లోని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా టొమాటోలు ఉడికి కాస్త చిక్కబడిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే మనం ముందుగా మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడిని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని దీంతో పాటు కొంచెం తరిగిన కొత్తిమీర రెమ్మలు యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని హై ఫ్లేమ్ పైనే కలుపుకుంటూ చక్కగా ఇందులో మనం యాడ్ చేసిన ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యి ఈ విధంగా పైన తేలేంత వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా థిక్ కన్సిస్టెన్సీలోకి మారి పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇందులోకి పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని ముందుగానే ఒక కప్పు వరకు ఉడికించి పెట్టుకున్నాను, ఆ రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మిగిలిన రైస్ అయినా నార్మల్ సోనా మసూరా రైస్ అయినా ఈ fried rice చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు.
ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కాస్త లిక్విడ్ కన్సిస్టెన్సీ అయితే ఉంటుందండి. కాస్త మరీ బిర్యానీ లాగా కాకుండా కొంచెం తడి తడిగా ఉంటుంది. అది పోవాలంటే కొంచెం కొత్తిమీర పైన యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో టర్న్ చేసి ఒక 2-3 నిమిషాలు వదిలేసి దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మరో 2 నిమిషాలు వదిలేసామనుకోండి, బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా tomato fried rice అయితే బిర్యానీ టేస్ట్తో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. దీనికోసం మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని కావాలంటే బిర్యానీలు మనం కుక్ చేసుకునేటప్పుడు అందులో కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సో దీన్ని మీరు లంచ్ బాక్స్కైనా లేదా అప్పటికప్పుడు తినాలన్నప్పుడు ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో దీన్ని మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.